తెలుసుకుందాం. కంటిన్యూగా ఈ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి.
సార్ ఇది ఏకముంద ముదురు ఉంది సార్, బాగా నాకింది సార్, అంత నెల్లి నాకింది.
ఓకే, దీన్ని వేయకముందు
ఏకముందు సార్. ఇది వేసిన తర్వాత ఈ రోజుకి ఏడో లేదు సార్, ఏడో లేనా నల్లేమో లేదు సార్, నల్లి లేదు.
నల్లేం లేదు, నీట్గా వస్తుంది.
కాపు కాదు సార్, దగ్గర దగ్గర కాపులుగానే ఉండదు సార్, పింజుగానే పడింది సార్, పింజుగానే చూడు సార్.
పింజలు కూడా దిగుతూ ఉన్నాయి. అట్లా చూపి, ఇటు దగ్గర అవుతుంది కానీ అట్లా చూపి, ఇట్లా చూపి, ఆడ చూపిస్తుంది, ఆడ కనిపిస్తుంది, ఇట్లా చూపి, ఆ చెట్టు చూపి. పింజలు కూడా దిగుతూ ఉన్నాయా?
పింజలు కానీ సార్.
పైన వచ్చే పింజలు కూడా ఈ కొత్త పింజలల్లో దానివేనా?
దానివల్ల సార్ పర్లేదు సార్, కాపుకి బాగా పడింది సార్.
ఓకే, మంచి పూత కూడా వస్తుంది.
పూర్తిగా సార్, మగ్గ సార్, మగ్గ కానీ
ఇంత కాపున్న పైన చిగురు వస్తూ మరి మరి పూత కాపు సెట్ అవుతా ఉంది.
మగ్గలు కానీ సెట్ అవుతున్నాయి సార్.
ఓకే, దీన్ని ఇప్పుడు చేసుకున్న తర్వాత నల్లి కానీ త్రిప్స్ మైట్స్ ఇవన్నీ క్లీన్ అయ్యాయా?
క్లీన్ అయినా సార్, అసలు చెట్టే క్లీన్ అయింది కదా సార్.
దీన్ని కొట్టడం వల్ల ఏమైనా తెల్లగా అవుతుందా, నలుపుగా వస్తుంది మొక్క?
నలుపు వస్తుంది సార్, నలుపు వస్తుంది సార్.
నలుపే వస్తుంది. ఆకులు చిట్టి చిట్టి ఆకులు వస్తాయి, పెద్ద పెద్ద ఆకులు వస్తాయా?
చిట్టాకే సార్, చిట్టాకే సార్.
చిట్టాకే వస్తుందా? మంచి బ్రాంచెస్ ఎట్లా వస్తాయి?
బాగుంది సార్.
అంటే గెనుపులు దగ్గర దగ్గర వస్తాయా?
దగ్గర దగ్గర వస్తున్నారు సార్, గణపలు కానీ దగ్గర దగ్గర వస్తున్నారు సార్.
లాంగ్ లాంగ్ ఏమైనా వస్తాయా?
లాంగ్ లేదు సార్, దగ్గరే వస్తున్నారు.
దగ్గర దగ్గరగానే వస్తుంది. చూస్తున్నారు కదండి, metax చేసుకున్న తర్వాత రైతు తోటలో చాలా దగ్గర దగ్గర గెనుపులు కానీ చిక్కని ఎంత నలుపుగా ఉంది చూడండి మొక్క కూడా, చాలా న్యాచురల్గా.
పర్లేదు సార్, పింజలు కానీ పింజు కాపు కానీ.
అదే అదే కొత్త కాపు కూడా దిగుతూ ఉంది. పైన వచ్చిన కొమ్మలలో అవే మొత్తం పైన వచ్చే చిగుర్లు మీద వచ్చే పైన చిన్న ఈ లావుకాయలు ఏవైతున్నాయి అవి కాకుండా పైన వచ్చే చిన్న చిన్న పింజలలో దానికి వచ్చినవి.
అవును సార్, పడినా సార్.
గ్రోత్ కూడా వస్తుంది కదా, గ్రోత్ న్యాచురల్ గ్రోతే కదా,
గ్రోత్ వస్తుంది సార్, గ్రోత్ వస్తుంది, న్యాచురల్ గ్రోత్ సార్. అంటే ఎరపు రాకుండా నలుపు గ్రోతే వస్తుంది, నలుపు గ్రోత్ వస్తుంది.
నలుపు గ్రోతే వస్తుంది. గెనుపులు దగ్గర దగ్గరగానే వస్తున్నాయి.
దగ్గర దగ్గర వస్తుంది.
ఆకు ఏదైతే ఉందో నల్లి కానీ దోమ కానీ ఇవన్నీ క్లీన్ పోతున్నాయా?
క్లీన్ పే సార్, ఏం దీంట్లో రీజెంట్ వేస్తున్నాను సార్.
రీజెంట్ వేసుకున్నాం.
రీజెంట్ వేస్తున్నాను,
మరి ఇప్పుడు రీజెంటే వేసుకున్నావు, వేరే ఏం లేదు, ఉన్నదే చెప్పావు.
ఏం లేదు సార్. అంతే.
మరి ఇంకా జస్ట్ రీజెంట్ metax మాత్రమే కొట్టావు, అంత మంచి రిజల్ట్ ఉంది.
కొట్టాను సార్.
ఇంకా దీంట్లోకి ఏదో పోలీస్ కలుపుకోలేదు, జంపు కలుపుకోలేదు, జస్ట్ రీజెంట్ metax మొత్తం నల్లి పోయింది, త్రిప్స్ మైట్స్ క్లీన్ అవుతూ మంచి గ్రోత్, మంచి పూత పిందె అసలుగా ఇటుకే మొత్తం మీద ఇప్పుడు పూత పిందె కూడా దిగుతూ ఉంది కదన్న.
లేదు సార్, లేదు sir. పోయింది సార్. దిగుతాను సార్.
పూత పిందె దిగుతూ ఉంది. మనది ఫోన్ కొంచెం మెమరీ ఫుల్ అవ్వడం వల్ల మళ్ళీ వేరే వీడియోలు డిలీట్ చేసి మళ్ళీ కంటిన్యూషన్ చేస్తూ ఉన్నాం.
సార్
ఈ పిందెల్లో దీనికి వచ్చిన మందులేనా, దీనివల్లేనా అన్న చెప్పండి ఒకసారి.
దీనివల్ల సార్.
ఈ కిందన కాపు కాదులే, పైన ఈ చిగుర్లకి వచ్చే పూత కానీ ఆ పిందెలు కానీ దీనివల్లనేనా? ఇప్పుడు కొత్త పిందెలు దిగుతూ ఉన్నాయి కదా, అదే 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 దానివల్లనే గ్రోత్ కూడా న్యాచురల్ గ్రోత్ నలుపుగా వస్తుంది.
దీనివల్ల లేదు సార్, దీనివల్ల సార్.
ప్రతి రైతు కొట్టొచ్చా మరి?
కొట్టచ్చు సార్,
ఇప్పుడు బళ్ళారి మన ఏరియాలో ఎక్కువగా వేస్తారు ఈ ఏరియాలో మిరప
100% కొట్టచ్చు సార్, బాగుంది సార్, కొట్టచ్చు.
100% కొట్టొచ్చు. జస్ట్ రీజెంట్ metaxే కొట్టాము, మళ్ళీ ఏమీ కలుపుకోలేదు కదా దాంట్లోకి, అది పోలీస్ కలుపుకోలేదు, జంపు కలుపుకోలేదు, ఏమీ కలుపుకోలేదు, రీజెంట్ metax మాత్రమే కొట్టావు.
అంతే, ఏం లేదు సార్, ఏం లేదు. ఏ మెటాస్ రెండే, అది ఇది రెండే సార్.
హ్యాపీనేనా?
హ్యాపీ సార్.
ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా,
చెప్పచ్చు సార్. ఇద్దరు మా మామగానే సార్, అతను బాగుందండి.
అందరిది బాగుంది, కొట్టిన వాళ్ళు కూడా వేరే వాళ్ళు కొట్టిన వాళ్ళది కూడా బాగుంది.
బాగుంది సార్.
ఓకే, ఇదండి వీడియో. చూస్తున్నారు కదా, గమనిస్తూ ఉన్నాం కదా, ఇది ప్రజెంట్ సిచ్యువేషను ఇట్లా ఉంది. తోట కూడా చాలా ఇంత పండు మాగినా కూడా న్యాచురల్గా పైన మళ్ళీ కొత్త చిగుర్లు కూడా వస్తూ పూత వస్తూ మంచి నలుపు మీద ఆరోగ్యంగా వస్తూ ఉంది. మొక్క మీద కూడా చాలా హ్యాపీగా ఉందని రైతన్న కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. మొత్తానికైతే హ్యాపీనే కదన్నా మీరు?
హ్యాపీ సార్, బాగుంది సార్.
బాగుంది, కొట్టొచ్చా?
కొట్టచ్చు సార్, కొట్టచ్చు.
ఓకేనా, thank you.